రాష్ట్రానికి ఆదాయం తెచ్చే ప్రభుత్వ విభాగాలన్నీ నెలవారీ లక్ష్యాలు పెట్టుకుని నిర్ణీత రాబడులు సాధించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. GST చెల్లింపులపై ఎవరినీ ఉపేక్షించవద్దని వాణిజ్య పన్నుల శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆదేశించారు. పెరిగిన భూముల రేట్లకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ల ద్వారా ఆదాయం మెరుగుపడాలని సూచించారు. ఇసుక, ఖనిజాలు, మద్యం అక్రమ రవాణాన్ని అరికట్టాలని సీఎం ఆదేశించారు. ఏవియేషన్ ఇంధనంపై పన్ను సవరించే అవకాశాలను పరిశీలించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఆదాయ లక్ష్యాలపై ఇక నుంచి ప్రతి నెలా స్వయంగా సమీక్షిస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.
ప్రభుత్వ విభాగాల నుంచి ఈ ఆర్థిక సంవత్సరంలో జూన్ వరకు వచ్చిన ఆదాయం ఆశాజనకంగా లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. నిర్ణీత వార్షిక రాబళ్ల లక్ష్యాన్ని సాధించేందుకు ప్రయత్నించాలని అధికారుల్ని ఆదేశించారు. గత ఆర్థిక సంవత్సరం కంటే ఎక్కువ ఆదాయం వచ్చేలా చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. ప్రభుత్వానికి ఆదాయం తీసుకొచ్చే ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, గనులు, రిజిస్ట్రేషన్లు, రవాణా శాఖల అధికారులతో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుమారు 4 గంటలు సమీక్ష నిర్వహించారు. పన్నుల ఎగవేత లేకుండా అన్ని విభాగాలు కఠినంగా వ్యవహరించాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వార్షిక రాబళ్ల కోసం నెలవారీ లక్ష్యాలు పెట్టుకుని ఎప్పటికప్పుడు పురోగతిని బేరీజు వేసుకోవాలని సూచించారు. ఆదాయ వనరులు, పన్నుల వసూళ్లపై అధికారులు నిక్కచ్చిగా ఉండాలని ఆదేశించారు. ఆదాయం రాబట్టేందుకు వీలైనన్ని సంస్కరణలు చేసుకోవాలని, విభాగాల్ని అవసరమైన రీతిలో పునర్వ్యవస్థీకరించుకోవాలని దిశానిర్దేశం చేశారు. GST పెంచుకునేలా వెంటనే చర్యలు చేపట్టాలన్న సీఎం అందుకోసం వాణిజ్య పన్నుల శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పక్కాగా ఆడిటింగ్ చేయాలని ఆదేశించారు. GST చెల్లింపుల విషయంలో ఎవ్వరినీ ఉపేక్షించవద్దని, నిక్కచ్చిగా పన్ను వసూలు చేయాల్సిందేనని స్పష్టం చేశారు. పెట్రోలు, డీజిల్పై వ్యాట్ ఆదాయం తగ్గినందున ప్రత్యామ్నాయంగా ఏవియేషన్ ఇంధనంపై పన్నును సవరించే అవకాశాలు పరిశీలించాలని అధికారులకు సూచించారు. ఇకపై ప్రతి నెల మొదటి వారంలో నిర్ణీత ఆదాయ లక్ష్యాలపై స్వయంగా సమీక్ష నిర్వహించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రతి శుక్రవారం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సంబంధిత శాఖలతో సమావేశమవుతారని చెప్పారు. ఎన్నికల వేళ ఎక్కువగా మద్యం అమ్మకాలు జరిగినా ఆదాయం పెరక్కపోవడానికి కారణాలేంటని సీఎం ఆరా తీశారు. అక్రమ మద్యం రవాణాకు అడ్డుకట్ట వేసి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అరికడితే ఆదాయం పెరిగే అవకాశం ఉందని సమావేశంలో చర్చ జరిగింది. డిస్టిలరీస్ నుంచి మద్యం అడ్డదారి పట్టకుండా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి నిఘా పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రీజనల్ రింగ్ రోడ్డు, మెట్రో విస్తరణ, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టులతో పాటు ప్రభుత్వం తలపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అనుకూలమైన వాతావరణం ఏర్పడిందని, 6 నెలల్లో గృహ, వాణిజ్య నిర్మాణాలు పెరిగాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో పెరిగిన భూముల రేట్లకు అనుగుణంగా రిజిస్ట్రేషన్లు, స్టాంపుల ద్వారా వచ్చే ఆదాయం పెరిగేందుకు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. ఇసుక, ఖనిజ వనరుల అక్రమ రవాణాను, లీకేజీల్ని అరికడితే ఆదాయం పెరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వాహనాలపై తిరిగి పన్ను వసూలు చేస్తున్నందున వాటి అమ్మకాలపై ఏవైనా ప్రభావం పడిందా అనేది అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు.